వాయుగుండం ప్రభావంతో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని చెరువులు, కుంటలు నిండి అలుగులు దూకుతున్నాయి. అటు ప్రాజెక్టుల్లోకి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లోని వాగులు కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అయితే జిల్లాలో కురుస్తున్న వర్షాలకు తోడు ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకు సరిహద్దున ఉన్న జిల్లాలోని చెరువులు, నదుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. కాగా వరద ప్రభావంతో జిల్లాలోని పలు చెరువులు అలుగు దూకుతున్నాయి. చెరువుల్లో నుండి భారీగా నీరు అలుగుమీది నుంచి కిందికి ప్రవహిస్తుండటంతో ఆ ప్రవాహంలో అందులోని చేపలు కూడా బయటకు కొట్టుకు వస్తున్నాయి. విషయం తెలిసిన ప్రజలు, మత్స్యకారులు అక్కడికి వెళ్లి చేపలు పట్టుకుంటున్నారు. జిల్లాలో పలుచోట్ల ఇలా చెరువులు అలుగులు దూకుతుండటంతో ప్రజలు చేపల కోసం అటువైపు పరుగులు తీస్తున్నారు. జిల్లాలో కురుస్తున్న వర్షాలకు తోడు ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షానికి ఆదిలాబాద్ జిల్లా బోత్, బజార్ హత్నూర్ మండలాల్లోని వాగులు, చెరువులు, కుంటల్లో భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో బోత్ మండలంలోని మర్లపల్లి, కరత్వాడ చెరువులు జలకళను సంతరించుకున్నాయి. వరద నీటి ప్రభావంతో కరత్వాడ చెరువు అలుగుమీది నుండి పారుతోంది. అలుగుమీది నుండి కిందికి దూకుతూ జలపాతంలా పారుతున్న ఆ నీటిని చూడటంతో పాటు ఆ నీటి ప్రవాహంలో ఒడ్డుకు కొట్టుకు వస్తున్న చేపల కోసం పరిసర గ్రామాల నుండి ప్రజలు ఎగబడుతున్నారు. దీంతో ప్రాజెక్టు వద్ద జనసందడి నెలకొంది. ఊహించని విధంగా చేపలు రావడంతో ఒక పక్క మత్స్యకారులు ఆనందం వ్యక్తం చేస్తుంటే చూడడానికి వచ్చిన వారు కూడా అందిన కాడికి చేపలను పట్టుకెళ్లారు. నీటి ప్రవాహంలో వలలు, చీరలను అడ్డంగా పెట్టి కొందరు చేపలను పట్టుకునేందుకు ప్రయత్నం చేయగా ప్రవాహ ఉధృతికి ఎగిరివచ్చి ఒడ్డున పడ్డ చేపలను మరికొందరు ఏరుకొని తీసుకువెళ్లారు.
ప్రస్తుతానికి ఇప్పుడు కురుస్తున్న వానల వల్ల వరదలు రావడంతో చెరువు మీదకెళ్ళి నీరు పారడంతో ఆ నీరు చెరువులో ఉన్నటువంటి చేపలు కూడా ఒడ్డుకు వస్తున్నాయి. ఒడ్డుకొచ్చి ఆ బండల పొంటేటంటే తాక్కోవడంతో అది చూసి గమనించిన ఊరు వాళ్ళు గమనించడంతో దాని చేపలు పట్టడానికి ఊరు వాళ్ళందరం కలిసి చెరుకు రావడం జరిగింది. చెరువు నిండి మొత్తం మీద నుంచి పారడంతో చేపలు ఎటంటే అటే పోతున్నాయి. ఆ చేపలు చూసి మొత్తం ఊరు వాళ్ళందరం కలిసి చేపలు దొరికిన చేపలు పట్టుకుంటూ ఎంజాయ్ చేసి సరదాగా ఎంజాయ్ చేస్తున్నాము.
అటు ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం వడ్డాడి గ్రామంలోని మత్తడివాగు ప్రాజెక్టు గేటును పైకి ఎత్తి నీటిని దిగువకు వదిలిపెట్టారు. దీంతో ఆ నీటి ప్రవాహంలో అందులోని చేపలు కూడా బయటకు వచ్చి పక్కనే ఉన్న బండరాళ్ల మధ్య పడటంతో గ్రామస్తులు వాటిని పట్టుకెళ్లారు. మొత్తం మీద అలుగులు దూకుతున్న చెరువుల నుండి వచ్చి పడుతున్న చేపల కోసం తరలివస్తున్న జనంతో ఆయా ప్రాజెక్టుల వద్ద సందడి నెలకొంది.